అందరికీ జై భీమ్. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం మీద ప్రజల్లో కొంత సానుకూలత ఉన్నప్పటికీ ఎక్కువ పర్సంటేజ్లో వ్యతిరేకత అయితే కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఇటీవల వస్తున్నటువంటి ఈవెన్ ఎల్లో మీడియా అనబడేటువంటి తెలుగుదేశం పార్టీకి కూటమికి సంబంధించినటువంటి ఈనాడు కావచ్చు, ఆంధ్రజ్యోతి కావచ్చు, TV5 కావచ్చు, ఈటీవీలు కావచ్చు, ఎనీ ఛానల్స్, ఈ ఛానల్స్ అన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్యేల మీదనే వ్యతిరేకంగా వార్తలు రాయడం ప్రారంభించారు. సరే, కారణాలు ఏవైనా కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రస్తుత కూటమి ఎమ్మెల్యేల్లో దగ్గర దగ్గర అచ్చం తెలుగుదేశం పార్టీ మీదనే 70 మంది ఎమ్మెల్యేలు రెడ్ జోన్లో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. వీళ్ళల్లో నెక్స్ట్ వీళ్ళకి టికెట్లు ఇచ్చే పరిస్థితి కూడా ఉండకపోవచ్చు మేబీ. వీళ్ళు సీనియర్, ఇందులో సీనియర్లు ఉన్నారు, కొత్త వాళ్ళు ఉన్నారు. అయినప్పటికీ కూడా కూటమి ప్రభుత్వంలో అవినీతికి అక్రమాలకు పాల్పడుతున్నట్టుగా కూడా సమాచారం ఉంది. ఇప్పుడు ఈ లిస్ట్ అంతా కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రిపేర్ చేసి దగ్గర పెట్టుకుని ఉన్నారు. ఎవరిని ఎట్లా కట్ చేయాలి, ఎవరికి ఎలా ఉన్నత స్థానాన్ని ఇవ్వాలి అనే అంశాల మీద చంద్రబాబు నాయుడు గారు, Pawankalyan గారు, లోకేష్ గారు, ఇంకా పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులందరూ కూడా కొంచెం దాని మీద ఎక్సర్సైజ్ చేస్తున్నారు. సో ఇవన్నీ కూడా త్వరలో ఒక కొలిక్కి రానిన్నటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ప్రస్తుతానికైతే ఇప్పుడు ఎన్నికలు దగ్గరేమి లేవు, కానీ నెక్స్ట్ ప్రభుత్వం మీద ఈ ఎఫెక్ట్ అనేది ఖచ్చితంగా చూపిస్తుంది. సో అందువల్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దీని గురించి పెద్దగా పైకి చెప్పుకోలేకపోయినా కూడా ఇంటర్నల్గా మాత్రం దీని గురించి గట్టిగానే ఆలోచన చేస్తున్నారు. ఎందుకంటే రేపు పార్టీ మరలా అధికారంలోకి రావాలంటే ఖచ్చితంగా ఇలాంటి అవినీతి అక్రమార్కులు అందరూ కూడా పార్టీలో ఉంటే ఖచ్చితంగా పార్టీకి నష్టమే జరుగుతుంది. సో అందువలన పార్టీలో ఎటువంటి ఇబ్బందులు అనేవి కలగకుండా ఉండటం కోసం ఆయన కొంచెం సీరియస్ తీసుకుంటున్నారని చెప్పుకోవచ్చు. సో ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు గతంలో జరిగినటువంటి తప్పుల్ని మేము చేయకుండా పూర్తిగా ప్రజలకి అనుకూలంగానే చేస్తామని చెప్పేసి హామీలు ఇచ్చి వచ్చారు. సో హామీల్లో ఇప్పుడు కొంతవరకు హామీలు నెరవేరాయి. మంచి ప్రభుత్వం మనది, మంచి ప్రభుత్వం అనే ఒక స్లోగన్ తోటి ముందుకెళ్తున్నారు. కొంతవరకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చారు. ఇంకా నెరవేర్చాల్సినటువంటి హామీలు చాలా ఉన్నాయి. అయితే YSRCP శ్రేణులు ఏం ఆరోపిస్తారంటే, ఇప్పుడు YSRCP వచ్చిన సంవత్సరంలోనే ఇచ్చినటువంటి హామీలు మొత్తాన్ని నెరవేర్చింది. ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా కూటమి ఇంకా హామీలు పెండింగ్లో పెట్టుకునే ఉంది.
సో ఇది YSRCP ప్రశ్న. అయితే 5 ఏళ్ళు టైం ఉంది కాబట్టి, అంటే ఇంకా 3 ఏళ్ళు ఉంది కాబట్టి, ఇప్పుడు 2 సంవత్సరాలు అయిపోతుంది, ఇంకా 3 ఏళ్ళు ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు పరుస్తామనేది కూటమి ఆలోచన చేస్తూ ఉందన్నమాట. సో అయితే ఇప్పుడు ప్రజల్లో వ్యతిరేకత అనేది కూడగట్టుకోవడానికి పథకాలే కాదు, నాయకుల యొక్క ప్రవర్తన కూడా ఎంతో అవసరమై ఉంది. సో దాన్ని బేస్ చేసుకొని Janasena లో ఒక 12 మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీలో 70 నుంచి 75 మంది ఎమ్మెల్యేలు, బీజేపీలో కూడా ఉన్నటువంటి వాళ్ళు తక్కువ మంది అయినప్పటికీ బీజేపీలో కూడా అందరూ ఇదే అక్రమాలకి అన్యాయాలకు పాల్పడుతున్నట్టుగా కూడా సమాచారం ఉంది. సో అందువల్ల వీళ్ళందరూ కూడా నెక్స్ట్ టికెట్ వస్తుందా రాదా అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో బాగా చర్చ జరుగుతూ ఉంది. ఇటీవల మనం చూస్తే కడప ఎమ్మెల్యేగా గెలిచినటువంటి రెడ్డిమ్మ భర్త గారు ఏదో ఒక హాస్పిటల్కి వెళ్ళేసి 10 లక్షలు ఇవ్వాలి అని డిమాండ్ చేశారనే వార్త అయితే బాగా బహిరంగంగా రాష్ట్రంలో చక్కర్లు కొడతా ఉంది. ఇంకా అదొకటి బయటకు వచ్చింది కాబట్టి అది సరిపోతుంది. బయటకు రానటువంటి అంశాలు చాలా ఉన్నాయి. అధికారికంగా ఇసుక కానీ, మట్టి కానీ, అదేవిధంగా మైనింగ్స్ సంబంధించిన ప్రతి విభాగంలో కూడా కూటమి నేతలు దారుణంగా అక్రమాలకు పాల్పడుతున్నారు. సో ఇది ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి తలనొప్పిగా మారింది. ఈ ఇబ్బందులతోటి నెక్స్ట్ ఎన్నికలకు వెళ్ళాలంటే ఖచ్చితంగా కూటమికి డ్యామేజ్ అయ్యే పరిస్థితి ఉంది. ఇది YSRCP ఆసరాగా చేసుకొని రాష్ట్రంలో వైసీపీ తన హవాని సాగించేందుకు కూటమే ఒక అవకాశం ఇస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. సో ఇది ప్రస్తుత ఆంధ్రప్రదేశ్లో ఎమ్మెల్యేస్ తీరు. సరే, మంత్రివర్గ మార్పులు చేర్పుల్లో కూడా ఖచ్చితంగా చాలా వరకు ఇప్పుడున్నటువంటి వారిని తీసేసి సీనియర్లకు ప్రాధాన్యత ఇవ్వాలన్న ఆలోచనలో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. నెక్స్ట్ ఎలా ఉంటుంది, ఏంటి పరిస్థితి అనేది మాత్రం వెయిట్ చేయాల్సిన పరిస్థితి ఉంది.